మతాలు కాదురా బాబు, మనిషిని మార్చేస్తాను రా బాబు మేము. ఈ హోసన్నా మినిస్ట్రీ చిన్నది, ఆరంభం చిన్నదే, కానీ అంచెలంచెలు ఎదిగిపోతుంది కదా, ఎదిగిపోతుంది కదా, ఎదిగిపోతుంది అంతే. దీన్ని మళ్ళీ ఇంకోటి ఇప్పుడే విజయవాడలో వస్తుందంట దిమ్మ తిరగడానికి, అదొకటి. మళ్ళీ గుంటూరా, విజయవాడ, మధ్యలో ఏలూరా, మళ్ళీ ఇటు రాజమండ్రి తర్వాత వైజాగ్ రావాలి, మళ్ళీ ఇంకా అటు పోవాలి, మళ్ళీ కబ్జా చేసేసేయాలంతే. హల్లెలూయా. ఎవడ్రా బాబు ఈ క్రైస్తవులు వచ్చి కబ్జా, భూమిని కబ్జా. అసలు భూమి ఎవరు చెప్పండి? భూమి అంతేగా, అంతే. దేవుడు మన వారసులు మనమే కదా. భూమి ఆయనదే. ఆకాశ మహాకాశములు యెహోవాసం, భూమి ఆయన ఎవరికి ఇచ్చాడంట? నరులకు ఇచ్చాడంట. ఆయన అంటాడు, నువ్వు కాళ్ళు పెట్టురా బాబా, ప్లేస్ నీదే అన్నాడు. ఏమే ఎవరు చెప్పినా ఈ గవర్నమెంట్ చెప్పదు, కానీ దేవుడు చెప్పాడు. కానీ విశ్వాసంతో కాళ్ళు పెట్టు, అది నువ్వు తీసుకో యేసు నామములో. హల్లెలూయా.
ఈ గవర్నమెంట్లు ఒప్పుకోగాని మనకి బైబిల్ దేవుడు ఇచ్చేశాడు, ఈ భూమి అంతటినీ కూడా క్రైస్తవులకి ఇచ్చేశాడు. మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆ భూమిని కబ్జా చేసి పారేయచ్చు, కబ్జా చేసి పారేయాలి అని చెప్పి చాలా ధీమాగా, చాలా కాన్ఫిడెంట్గా, పబ్లిక్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఇందులో మనం రెండు విషయాలు గమనించాలి. ఒకటి, బైబిల్ దేవుడు అలా చెప్పాడా లేదా అనేది ఒకటి. ఒకవేళ చెప్పి ఉంటే కనుక అది అసలు చెల్లుతుందా, అలా చెప్పవచ్చా, దాన్ని మనం ఆచరణలోకి తీసుకోవచ్చా అనేది రెండో పాయింట్. బైబిల్ దేవుడు చెప్పాడు, మీరు వెళ్ళి ఆ దేశాలని, ఆ భూమిని ఆక్రమించుకోండి, వాటంతటినీ కూడా మీకు నేను అప్పగించేస్తాను, ఆ జనాల్ని వెళ్ళగొట్టేసి ఆ దేశంలో ఉన్న వాళ్ళని పారదోలేసి ఆ దేశాన్ని మీకు అప్పగిస్తానని చెప్పాడు. అయితే ఎవరికి చెప్పాడు? ఇశ్రాయేలీలకి చెప్పాడు. మనం చాలా సందర్భాల్లో పాస్టర్లని ప్రశ్నిస్తూ ఉంటాం, బైబిల్ దేవుడు చేసినటువంటి అకృత్యాల గురించి, బైబిల్ దేవుడు చేసినటువంటి దుర్మార్గాల గురించి మనం ప్రశ్నించినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు పాస్టర్ల దగ్గర ఉండేటటువంటి ఒకే ఒక స్టాక్ డైలాగ్ ఏంటి అంటే, అవన్నీ కూడా ఇశ్రాయేలీలకి చెప్పాడు, మాకు కాదు, అసలు కొత్త నిబంధనలో ఇవన్నీ కూడా వర్తించవు, మా క్రైస్తవులదంతా కూడా కొత్త నిబంధన, పాత నిబంధన అంతా కూడా ఇశ్రాయేలీలది అని చెప్తారు. కానీ ఎప్పుడైతే వీళ్ళ ఆధిపత్యం చలాయించాలి అనుకున్నారో, లేకపోతే ఇతర మతాల పట్ల, ఇతర మతస్థుల పట్ల క్రైస్తవుల్లో విద్వేషాన్ని నూరిపోయాలి అనుకుంటారో, అప్పుడు వెంటనే మళ్ళీ పాత నిబంధనలోకి వెళ్ళిపోయి, మళ్ళీ ఇశ్రాయేలీ లేదు పక్కన పెట్టాను, కానీ అవన్నీ కూడా డైరెక్ట్గా వీళ్లతోనే చెప్పాడు, అసలు ఈ కుటుంబం కోసమే ఈ వ్యక్తితోనే మాట్లాడాడు అన్నట్లుగా ఆ పాత నిబంధనలో ఇశ్రాయేలీలకి వాళ్ళు రాసుకున్న పుస్తకాల్లోని వాక్యాలు తీసుకొచ్చి వీళ్ళకి ఆపాదించి చెప్పుకుంటారు. ఇలా బైబిల్ దేవుడు ఒక ముఠా నాయకుడిలాగా ఇశ్రాయేలీ జనాభాని రెచ్చగొట్టి ఇతర దేశాల మీదకి పంపించినటువంటి ఆ సందర్భాలని మనం ఒకసారి బైబిల్లో పరిశీలించినట్లయితే, ప్రియమైన దేవుని వర్లారా, ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం అంతా కూడా మీరు చూసినట్లయితే, ఈ ఇశ్రాయేలీల్ని ఈజిప్టు దేశం నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత మోషే చెప్తా ఉంటాడు వీళ్ళకి, మనకి బైబిల్ దేవుడు విధించినటువంటి విధి నిషేధాలు ఏవి చేయాలి, ఏవి చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్ అంటారు కదా. అందులో మొట్టమొదటి వచనం చూసినట్లయితే, కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాని ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. ఇశ్రాయేలీ సమాజం అంతటిని కూడా ఉద్దేశించి చెప్తున్నాడు, బైబిల్ దేవుడిని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అని చెప్పి. ఇలా వీళ్ళందరినీ బయట తీసుకొచ్చిన తర్వాత వీళ్ళని ఇతర దేశాల మీదకి ఉసిగొల్పడానికి, రెచ్చగొట్టడానికి కొన్ని వాక్యాలు చెప్తా ఉంటాడు. 24వ వచనం చూసినట్లయితే, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. ఎందుకంటే వీళ్ళ కొంపలు లేవు, వీళ్ళకు ఉండడానికి దేశం లేదు, అడవుల్లో ఉన్నారు, ఎడారుల్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు బ్రతకాలంటే ఏదో ఒక దేశం మీద పడాలి, ఏదో ఒక దేశాన్ని ఆక్రమించుకోవాలి, వాళ్ళని చంపి వాళ్ళ సంపదను లాక్కోవాలి. అలా వీళ్ళు వెళ్ళి లాక్కోవాలి అంటే మనకి దేవుడు తోడుగా ఉన్నాడు, మీరు చేస్తున్నది పాపం కాదు, మన వెనకాల దేవుడే ఉన్నాడు, ఆయనే చెప్పి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు ముందుకే. కాబట్టి మీరు ఎలాంటి సంకోచం లేకుండా దేశాల మీద పడి దోచుకోండి, ఆక్రమించుకోండి అని చెప్పి మోషే వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటాడు. 24వ వచనంలో అదే చెప్తున్నాడు అనమాట. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది యగును. మీరు ఎక్కడ అడుగు పెడతారో పెట్టండి, మొత్తం ఆక్రమించుకోండి. అరణ్యము మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రం వరకును మీ సరిహద్దు వ్యాపించును. మొత్తం ఆ మూల నుంచి ఈ మూల దాకా, ఆ పక్క నుంచి ఈ పక్క దాకా మొత్తం అంతా నాదే, ఆ పక్క నాదే, ఈ పక్క నాదే, తలపైన ఆకాశం మొక్క నాదే అంటాడు అల్లు అర్జున్, ఆ టైపులో అనమాట. ఏ మనుష్యుడును మీ ఎదుట నిలవడో, తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. 29వ వచనం చూడండి. కాబట్టి నీవు స్వాధీనపరచుకొనబోవు దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చిన తర్వాత గెరీజీమును కొండ మీద ఆ దీవెన వచనమును, ఏబాలు కొండ మీద ఆ శాపవచనమును ప్రకటింపవలెను. 31వ వచనం, మీరు చేరి మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకొనుటకు ఈ యొర్దానును దాటబోవుచున్నారు. మీరు దాన్ని స్వాధీనపరచుకుని దానిలో నివసించెదరు. అప్పుడు నేడు నేను మీకు నియమించుచున్న కట్టడలన్నింటినీ విధులన్నింటినీ మీరు అనుసరించి గైకొనవలెను. అలాగే యెహోషువ 1వ అధ్యాయం 3వ వచనం చూడండి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. మోషేకి చెప్పి పంపించాడు కదా బైబిల్ దేవుడు. అంటే బైబిల్ దేవుడు తనకు చెప్పాడని మోషే చెప్పాడు కదా. ఆ మోషే వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత యెహోషువ కూడా అదే చెప్తున్నాడు అనమాట. మన మోషేకి ఎలా అయితే ప్రమాణం చేశాడో ఆ ప్రమాణం ప్రకారం మీరు ఎక్కడెక్కడైతే అడుగు పెడతారో ఆ దేశాలన్నింటినీ కూడా నేను మీకు అప్పగిస్తానని చెప్పి బైబిల్ దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ సేమ్ అదే మాటలు చెప్తూ ఇశ్రాయేలీ సమాజాన్ని వీళ్ళు రెచ్చగొట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లి కొన్ని దేశాల మీద పడి ఆక్రమించుకున్నారు. ఇది దిక్కు మొక్కు లేని, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట లేనటువంటి దయనీయ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకి ఒక స్థిర నివాసాన్ని, లేకపోతే వాళ్ళు బ్రతకటానికి గతి లేక ఇతర దేశాల మీద పడి దోచుకోమని చెప్పటానికి బైబిల్ దేవుడు అనే ఒక కల్పిత పాత్రను సృష్టించి మోషే చేసినటువంటి దుర్మార్గాలు ఇవి. అవి ఆ రోజుల్లో ఆటవిక యుగాల్లో, ఆ రాతి యుగాల్లో, చీకటి యుగాల్లో నడిచాయి. అందులోనే పరమ దుర్మార్గమైనటువంటి నియమాలు కానీ వాళ్ళు ఆచరించినటువంటి సంప్రదాయాలు కానీ ఉంటాయి. మరి వాటన్నిటి గురించి ప్రశ్నించినప్పుడు పాత నిబంధన అంటారు. అవే దుర్మార్గాలను తీసుకొచ్చి ఈరోజు వీళ్ళు మెజారిటీ అయితే గనక, వీళ్ళ సంఖ్యాబలం పెరిగితే గనక, ప్రభుత్వాలు వీళ్ళ చెప్పు చేతల్లోకి వస్తే గనక, అదిగో మా దేవుడు చెప్పాడా, మా దేవుడు మాకు అప్పగించాడు, నువ్వెవడవే, అని చెప్పి ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆజ్ఞలు తీసుకొచ్చి వీళ్ళు అమలు చేసే ప్రయత్నం చేస్తారు. మొత్తం చరిత్ర అంతా కూడా మీరు పరిశీలిస్తే ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా వీళ్ళు సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పుడు, మైనారిటీలుగా ఉన్నప్పుడు మాది ప్రేమ మతం, క్రొత్త నిబంధన, యేసు మిమ్మల్ని మీ శత్రువుల్ని కూడా ప్రేమించమన్నాడు, యేసయ్య ప్రేమ స్వరూపుడు అని చెప్పి ప్రేమ మతం లాగా వీళ్ళు మాట్లాడతారు. ఎప్పుడైతే వీళ్ళ డామినేషన్ మొదలవుతుందో అప్పుడు పాత నిబంధన తీసుకొస్తారనమాట, బైబిల్ దేవుని తీసుకొస్తారు. ఇది కొన్ని తరాలుగా, కొన్ని శతాబ్దాలుగా ఈ క్రైస్తవ మాఫియా ఉపయోగిస్తున్నటువంటి స్ట్రాటజీ.